మన దేశంలో చాలా పండుగలు ఉన్నాయి. కొన్ని ఆనందం కోసం, కొన్ని సంస్కృతి కోసం, కొన్ని కుటుంబం కోసం. కానీ ఒక పండుగ ఉంది. అది శబ్దం కోసం కాదు, అది వేడుక కోసం కాదు, అది నిశ్శబ్దం కోసం. అదే మహాశివరాత్రి. అసలు మహాశివరాత్రి అంటే ఏమిటి? Shivudu అంటే కేవలం ఒక రూపమా, ఒక దేవుడా? కాదు, శివం అంటే ఒక స్థితి. సంస్కృతంలో Shiva అంటే మంగళం, శుభం, అంతకు మించి ఒక ప్రశాంతత. ఇక రాత్రి అంటే కేవలం చీకటి కాదు, బాహ్య ప్రపంచపు సందడి ఆగిపోయి కాలం నిశ్శబ్దంగా నిలిచిపోయే సమయం. అందుకే మహాశివరాత్రి అంటే బయట ఎక్కడో వెతికే పండుగ కాదు, కళ్ళు మూసుకొని నీ లోపలికి నువ్వు ప్రయాణించే రాత్రి. ప్రకృతిలోని నిశ్శబ్దాన్ని నీ మనసులోకి ఆహ్వానించే రాత్రి. మహాశివరాత్రి నీలోకి నువ్వు తిరిగే ఒక అద్భుతమైన మలుపు. అసలు ఈ పండుగ పాల్గొన మాసంలోనే ఎందుకు వస్తుంది? మాఘ లేదా పాల్గొన మాసాల్లో కృష్ణపక్ష చతుర్దశి నాడే మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటాం? ఎందుకంటే అది చంద్రుడు దాదాపుగా అదృశ్యమయ్యే సమయం. మన పురాణాల ప్రకారం చంద్రుడు మనసుకి ప్రతీక. ఆకాశంలో చంద్రుడు క్షీణిస్తున్న కొద్దీ మన మనసులోని చంచలత్వం కూడా తగ్గుతుంది. యోగశాస్త్రం ఒక అద్భుతమైన విషయం చెబుతుంది. ఈ రాత్రి భూమి మీద ఉండే ప్రకృతి శక్తుల ప్రభావం వల్ల మనిషి శరీరంలోని శక్తి సహజంగానే వెన్నెముక ద్వారా పైకి ప్రవహిస్తుంది. అందుకే ఈ రాత్రి వెన్నుపూస నిటారుగా ఉంచి చేసే ధ్యానం మిమ్మల్ని అత్యున్నతమైన స్థితికి చేరుస్తుంది. మహాశివరాత్రి ప్రకృతి సహకరించే ఒక యోగ స్థితి. మహాశివరాత్రి వెనుక పురాణాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. అందులో అత్యంత విశిష్టమైనది లింగోద్భవ కాలం. ఒకసారి బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే చర్చ మొదలైంది. వారి అహాన్ని పటాపంచలు చేస్తూ Shivudu ఒక అనంతమైన అగ్నిస్తంభం రూపంలో ఉద్భవించారు. ఆ స్తంభానికి ఆది ఎక్కడ ఉందో, అంతం ఎక్కడ ఉందో కనుక్కోమని వారికి సవాల్ విసిరారు. విష్ణుమూర్తి వరాహ రూపంలో పాతాళానికి, బ్రహ్మదేవుడు హంస రూపంలో ఆకాశానికి వెళ్ళారు. కానీ యుగాలు గడిచినా ఆ వెలుగుకి మొదలు దొరకలేదు, ముగింపు కనిపించలేదు. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, ఒక గొప్ప సత్యం. సత్యానికి ఆది ఉండదు, అంతం ఉండదు. అనంతమైన ఆ పరతత్వానికి రూపం లేదని చెప్పడమే శివలింగం వెనుక ఉన్న పరమార్థం. లింగోద్భవం అంటే నిరాకారుడు సాకారుడిగా వెలిసిన అద్భుత ఘట్టం.
పురాణాల్లో మరో అద్భుత ఘట్టం క్షీరసాగర మథనం. అమృతం కోసం దేవతలు, అసురులు కలిసి సముద్రాన్ని చిలికారు. కానీ అమృతానికి ముందు ప్రాణకోటిని అంతం చేసే హాలాహలం ఉద్భవించింది. ఆ భయంకరమైన విషాగ్ని లోకాన్ని దహించి వేస్తుంటే సకల జీవరాశులను కాపాడటానికి ఆ పరమశివుడు ముందుకు వచ్చాడు. ఆ విషాన్ని తానే మింగి గొంతులోనే నిలిపి నీలకంఠుడు అయ్యాడు. ఈ కథ మనకు ఇచ్చే సందేశం స్పష్టం. ఏదైనా గొప్ప లక్ష్యాన్ని సాధించే క్రమంలో ముందుగా కష్టాలు, సవాళ్లు ఎదురవుతాయి. లోక కళ్యాణం కోసం ఆ బాధను భరించే గుణమే శివత్వం. మనలోని ప్రతికూలతలను గొంతులోనే ఆపి లోకానికి మంగళాన్ని పంచడమే ఈ రాత్రి మనకు నేర్పే పాఠం. కొన్ని సంప్రదాయాల ప్రకారం మహాశివరాత్రి అంటే శివపార్వతుల వివాహం జరిగిన శుభగడియ. కానీ ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వివాహం కాదు. ఇది ఒక అద్భుతమైన కలయిక. Shiva అంటే చైతన్యం, పార్వతి అంటే శక్తి. స్థాణువుగా ఉన్న చైతన్యానికి క్రియాశీలకమైన శక్తి తోడైన క్షణం ఇది. మనలో కూడా ఈ రెండూ కలవాలి. మన ఆలోచన మరియు మన పని ఏకమైనప్పుడే సంపూర్ణత్వం సిద్ధిస్తుంది. ప్రకృతి మరియు పురుషుడు, లౌకికం మరియు ఆధ్యాత్మికం, ఈ రెండింటి మధ్య సమతుల్యత సాధించడమే శివపార్వతుల వివాహం ఇచ్చే గొప్ప సందేశం. జ్ఞానం, క్రియాశక్తితో జతకట్టే ఈ రాత్రి మనలోని పూర్వత్వాన్ని గుర్తించే సమయం. చాలామంది శివలింగాన్ని కేవలం ఒక ఆకారంగా చూస్తూ పొరబడుతుంటారు. కానీ అసలు లింగం అంటే సంస్కృతంలో చిహ్నం లేదా ఒక గుర్తు అని అర్థం. శివలింగం అంటే ఏమిటి? అది రూపం లేని ఆ పరమ సత్యానికి మనం ఇచ్చుకున్న ఒక ఆకారం. నిరాకారుడైన దేవుడిని అర్థం చేసుకోవడానికి ప్రకృతి మనకు ఇచ్చిన ఒక అద్భుతమైన సంకేతం. దీని వెనుక ఒక గొప్ప యోగిక విజ్ఞానం ఉంది. గుండ్రటి ఆకారం, ఇది అనంతత్వానికి సూచిక. దీనికి మొదలు లేదు, ముగింపు లేదు. పీఠం, ఇది సృష్టికి మూలమైన ఆధార శక్తిని సూచిస్తుంది. శక్తి కేంద్రం, శాస్త్రీయంగా చెప్పాలంటే ఇది ఒక శక్తిని నిక్షిప్తం చేసే అద్భుతమైన డిజైన్. శివలింగం అంటే కేవలం విగ్రహం కాదు, అది అనంతమైన విశ్వశక్తిని ఒక చోట కేంద్రీకరించే ఒక కాస్మిక్ డిజైన్. మహాశివరాత్రి అనగానే మనకు గుర్తొచ్చేది జాగారం. చాలామంది ఇది కేవలం భక్తి కోసం చేసే వ్రతం అనుకుంటారు. కానీ దీని వెనుక ఒక అద్భుతమైన యోగ విజ్ఞానం ఉంది.
ప్రకృతి సిద్ధంగానే ఈ రాత్రి మన శరీరంలోని శక్తి వెన్నెముక ద్వారా పైకి ప్రవహించడానికి ప్రయత్నిస్తుంది. యోగశాస్త్రం ప్రకారం ఇది మనిషి చైతన్యం పెరగడానికి దొరికే గొప్ప అవకాశం. ఒకవేళ మీరు ఈ రాత్రి నిద్రపోతే ప్రకృతి ఇచ్చే ఆ శక్తి వృధా అయిపోతుంది. అందుకే ఈ రాత్రి వెన్నుపూస నిటారుగా ఉంచి మేల్కొని ఉండాలని చెబుతారు. ఆ నిశ్శబ్దంలో మేల్కొన్న మీ మనసుతో చేసే ధ్యానం మీ లోపల ఒక గొప్ప పరివర్తనను తీసుకొస్తుంది. అందుకే శివరాత్రి జాగారం అంటే కేవలం నిద్రను వదులుకోవడం కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవడం. అసలు ఉపవాసం అంటే ఏమిటి? కేవలం ఆహారాన్ని మానేయడమేనా? కాదు. ఉప అంటే దగ్గరగా, వాస అంటే ఉండటం. ఉపవాసం అంటే నీలోని దైవత్వానికి దగ్గరగా ఉండటం. మరి ఆహారం ఎందుకు తీసుకోకూడదు? మనం భారీగా భోజనం చేసినప్పుడు శరీరం ఆ ఆహారాన్ని అరిగించే పనిలో పడిపోయి బద్ధకానికి లోనవుతుంది. అదే ఆహారం తక్కువైతే శరీరం తేలిక పడుతుంది. శరీరం ఎంత తేలికగా ఉంటే మనసు అంత చురుగ్గా, ప్రశాంతంగా మారుతుంది. ఆ ప్రశాంత స్థితిలోనే మనం ధ్యానంపై దృష్టి పెట్టగలం. అందుకే ఉపవాసం అనేది కడుపుని ఖాళీగా ఉంచడానికి కాదు, నీ మనసుని దైవ చింతనతో నింపుకోవడానికి. శివార్చనలో బిల్వపత్రానికి ఎందుకంత ప్రాముఖ్యత? బిల్వపత్రం అంటే మూడు ఆకులు కలిసి ఉండే ఒకే ఒక్క పత్రం. ఆ మూడు ఆకుల వెనుక ఒక అద్భుతమైన సంకేతం ఉంది. ఆ మూడు ఆకులు ఈ విశ్వానికి మూల స్తంభాలైన సృష్టి, స్థితి, లయలకు ప్రతీకలు. అంతేకాదు, మనలోని మూడు తత్వాలను అంటే ఈ శరీరం, మనసు మరియు ఆత్మను ఆ పరమశివుడికి సమర్పించడమే బిల్వార్చనలోని అసలు అంతరార్థం. మనలోని అహాన్ని, ఆలోచనలను, ఆఖరికి మనల్ని మనం ఆ శంకరుడి పాదాల చెంత ఉంచుతున్నామనడానికి ఈ మూడు ఆకులు ఒక గుర్తు. అందుకే ఆ భోళాశంకరుడికి బిల్వపత్రం అంటే అంత ఇష్టం. మనం బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు ఆ ఆకులతో పాటు మనసులోని కల్మషాన్ని కూడా వదిలేయాలి. అదే నిజమైన శివపూజ. ఖగోళ శాస్త్రం ప్రకారం మహాశివరాత్రి నాడు చంద్రుడు అత్యంత బలహీనమైన దశలో ఉంటాడు. మన పురాణాలు, జ్యోతిష్యం ప్రకారం చంద్రుడు మనోకారకుడు, అంటే మన మనసుని శాసించే శక్తి. చంద్రుడు క్షీణించిన ఈ సమయంలో మన మనసు కూడా సహజంగానే అలసిపోయి శూన్యస్థితికి చేరుకుంటుంది. మామూలు రోజుల్లో పరిగెత్తే ఆలోచనలు ఈ రాత్రి కాస్త నిశ్శబ్దంగా మారుతాయి. సరిగ్గా ఇదే సమయం ధ్యానానికి అత్యంత అనుకూలం.
బయట చంద్రుడు ఎలాగైతే కరిగిపోయాడో అలాగే నీ మనసులోని అశాంతిని, అహాన్ని కరిగించి అంతరాత్మలో లీనం చేయడానికి ఈ రాత్రి ఒక గొప్ప అవకాశం. అందుకే మహాశివరాత్రి అంటే కేవలం వేడుక కాదు, అది ప్రకృతి ప్రసాదించిన ధ్యాన రాత్రి. యోగ విజ్ఞానం ప్రకారం Shivudu అంటే కేవలం కైలాసంలో కొలువై ఉన్న ఒక దేవుడు మాత్రమే కాదు. శివం అంటే ఒక అచంచలమైన చైతన్యం. అది మనిషికి దైవానికి మధ్య ఉండే ఒక అద్భుతమైన స్థితి. మన వెన్నెముక అడుగు భాగంలో నిక్షిప్తమై ఉన్న కుండలిని శక్తి మేల్కొని సహస్రార చక్రాన్ని చేరుకున్నప్పుడు మనిషి తన పరిమితులను దాటి అనంతమైన ఆ శివత్వాన్ని అనుభవిస్తాడు. మహాశివరాత్రి అంటే ఆ అనుభవం కోసం ప్రకృతి మనకు ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. ఈ రాత్రి భూమిపై ఉండే శక్తి తరంగాలు మనలోని చైతన్యాన్ని పైకి తీసుకెళ్లడానికి ఎంతగానో సహకరిస్తాయి. అందుకే ఈ రాత్రిని కేవలం పూజలతోనే కాకుండా ధ్యానంతో గడపాలి. ఎందుకంటే Shivudu నీ వెలుపల ఎక్కడో లేడు, నీలోని నిశ్శబ్దమే శివం. మన దేశంలో ఎన్నో పండుగలు, కానీ మహాశివరాత్రికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఇక్కడ కులం లేదు, వర్గం లేదు, వయసుతో అసలు సంబంధమే లేదు. అందరూ ఆ భోళాశంకరుడి బిడ్డలే. Shivudu ఎక్కడ ఉంటాడు? ఆయన రాజ్యాలు ఏలే రాజులకు దేవుడే, అడవుల్లో నివసించే అభాగ్యులకు దేవుడే. చివరికి శ్మశానంలో ఉండేవాడికైనా సింహాసనం మీద ఉన్నవాడికైనా ఆయనే దిక్కు. అందుకే Shivudini లోకనాథుడు అంటారు. ఈ పండుగలో ఒక గొప్ప సందేశం ఉంది. ఆ నిశ్శబ్దం ముందు, ఆ పరమసత్యం ముందు మన హోదాలు, అంతస్తులు అన్నీ చిన్నవే. అందరూ కలిసి ఒకే చోట, ఒకే ధ్యానంలో, ఒకే శివనామ స్మరణలో మునిగిపోయే ఈ రాత్రి నిజమైన సమానత్వానికి ప్రతీక. ప్రకృతి అందరినీ సమానంగా చూస్తుంది. Shivudu అందరినీ సమానంగా ఆశీర్వదిస్తాడు. నిజానికి మహాశివరాత్రి ఎందుకు అంత ముఖ్యమైంది? ఇది భయంతో చేసే పూజ కాదు, అద్భుతాలు జరుగుతాయని ఎదురు చూసే రాత్రి అసలే కాదు. ఇది నిశ్శబ్దానికి పట్టాభిషేకం చేసే పండుగ. మనం ఎప్పుడూ వెలుపల ప్రపంచంలోనే వెతుకుతుంటాం. కానీ ఈ రాత్రి ఒక్క క్షణం కళ్ళు మూసుకుని నీ లోపలికి నువ్వు చూడు. అప్పుడు నీకు ఒక సత్యం బోధపడుతుంది. ఆ పరమశివుడు కైలాసంలోనో కాశీలోనో ఎక్కడో దూరంగా కూర్చుని లేడు. నీ శ్వాసలో, నీ ఆలోచనలో, నీలోని నిశ్శబ్దంలో ఆయన నీలోనే ఉన్నాడు. మహాశివరాత్రి అంటే నిన్ను నువ్వు కలుసుకునే రాత్రి. ఆ శివత్వం నీలో ఉందని గుర్తించే ఒక అద్భుతమైన సమయం.
నిజానికి మహాశివరాత్రి అనేది క్యాలెండర్లో వచ్చే ఒక తేదీ మాత్రమే కాదు, అదొక అద్భుతమైన అవకాశం. ఈ రాత్రి మీరు చేసే జాగారం ఆ Shivuడి కోసమో ఎవరినో మెప్పించడానికో కాదు, అది కేవలం మీకోసం. బయటి ప్రపంచాన్ని తాత్కాలికంగా ఆపేసి నీ లోపలికి నువ్వు తొంగి చూసే ఒక అరుదైన అవకాశం. ఎందుకంటే Shivudu అంటే ఒక రూపం కాదు, ఆయన ఒక శూన్యం. ఏమీ లేని ఆ శూన్యంలోనే అంతా ఉంది. ఆ నిశ్శబ్దంలోనే అనంతమైన చైతన్యం ఉంది. ఆ శూన్యంలో నీకు నువ్వు తప్ప మరేమీ కనిపించవు. నిన్ను నువ్వు అంత లోతుగా కలుసుకోవడమే మహాశివరాత్రి వెనుక ఉన్న అసలైన, అత్యంత లోతైన అర్థం.
Thank you for watching.